నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహువే కేతవే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం చేతులెత్తి చూస్తూ ఈరోజు మనం ఒక అంటే మన కుండలిలో ఏదైనా ఒక రాశిలో కొన్ని గ్రహాలు ఉండడం ఉండకపోవడం అనేది మనం చూస్తాం. అంటే మన ముఖ్యంగా లగ్నంలో, ద్వితీయంలో, తృతీయంలో ఇట్లాగా ఒక్కొక్క రాశిలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, గ్రహాలు లేనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక దాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. ఆ రకంగా చూస్తే దుస్థానాలు అయినటువంటి ఎనిమిదవ స్థానం, ఆరు ఎనిమిది పన్నెండు దుస్థానాలు అంటారు. ఈ దుస్థానాలలో ముఖ్యంగా ఎనిమిదవ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు వారి jathakam ఎట్లా ఉంటుంది? ఎందుకంటే ఎనిమిదవ స్థానం అంటే మనందరికీ తెలుసు, చాలామంది కూడా ఇది భయపెడుతుంటారు. ఎందుకంటే దుస్థానంలో ఉన్నాయి కాబట్టి ఎంత చెడు జరుగుతుందో ఏమవుతుందో అని. కాబట్టి మన జన్మకుండలిలో ఎనిమిదవ స్థానంలో గ్రహాలు ఉన్నప్పుడు, గ్రహాలు అంటే ఒక్కొక్కసారి రెండు మూడు ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఒకటి ఉండొచ్చు, గ్రహాలు లేకపోతే బాగుంటుంది అంటారు. అట్లాగా దుస్థానం ఎనిమిదవ స్థానం అయినటువంటి దుస్థానంలో గ్రహాలు ఒక్కొక్క గ్రహం ఉంటే ఏ ఏ ఫలితం వస్తుంది అన్నది విడివిడిగా తెలుసుకోవచ్చు. అయితే దానికంటే ముందు మరి ఎనిమిదవ స్థానం ఏమేమి ఇస్తుంది అంటే ఎనిమిదవ స్థానంలో గ్రహాలు ఉంటే ఏంటి, ఎనిమిదవ స్థానాన్ని దేన్ని సూచికగా చెప్పుకుంటాము అంటే ఎనిమిది అనగానే ఇది ఆయుష్ తెలియజేసేటువంటి స్థానం అని చెప్తాం. అలాగే దీర్ఘకాలిక రోగాలను సూచించేటువంటి స్థానం ఏది అంటే ఎనిమిదవ స్థానం. ఇంకా సడన్గా అనుకోకుండా ఏదైనా అదృష్టం వరించేటువంటి స్థానం కూడా ఎనిమిదవ స్థానం. అంటే ఎలాగంటే నిన్న మొన్నటి వరకు కడుబేదగా ఉన్నారు బాగా, అసలు చాలా ఇంకా వాళ్ళ దగ్గర నుండి మనం ఏమి కూడా ఇంట్లో మూడు పూట్ల అన్నం తినడం కష్టం, కానీ ఆల్ ఆఫ్ సడన్ ఒక్కటేసారి వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు. ఇది ఎట్లా అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కసారి అనుకోకుండా ఉన్నటువంటి భూముల దగ్గర పెరిగి పెరిగిపోవడం, లేకపోతే ఎక్కడేదో ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు ఆ వాళ్ళ స్థలం అక్కడ ఉంది, అప్పటి వరకు తిండి కూడా లేని వాళ్ళు కోట్లు కోట్లు వచ్చేసి ఒకటేసారి శ్రీమంతులు అయిపోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం కదా. ఇవన్నీ ఇలా ఎనిమిదవ స్థానంలో మనకు అనుకూలమైనటువంటి గ్రహం ఉన్నప్పుడు జరిగేటువంటి ఫలితాలు. మరి ఇప్పుడు ఒక్కొక్క గ్రహం ఉంటే ఎలా ఉంటుంది అన్నది చూద్దాం. బుధగ్రహం మనకి మన కుండలిలో గనక ఎనిమిదవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది? బుధుడు అంటే చక్కగా డబ్బును అందించేటువంటి వాడు, వ్యాపారాన్ని వృద్ధి చేసేవాడు, ఆర్థిక పరంగా బాగా వృద్ధి చెందడానికి కారకుడయ్యేటువంటి వాడు బుధగ్రహం. బుధుడు మన ఉన్నతిని అంతా కూడా చూపెట్టేటువంటి వాడు. అలాగే తెలివితేటలకి వీటన్నిటికి కూడా ఆధిపత్యం వహించేవాడు బుధుడు. మరి ఈ బుధుడు తన స్వస్థానంలో ఉన్న, అంటే స్వస్థానము అంటే మనకు తెలుసు మిథున కన్యరాశుల్లో ఉన్న, లేదు తన యొక్క మిత్రస్థానాలు ఉచ్చస్థానాల్లో ఉంటే అద్భుతంగా ఉంటాడు. ఇక వారి తెలివితేటలతో చక్కటి వ్యాపారాలు, చక్కటి ఉద్యోగాలు, అంటే చదువు బాగా అబ్బడం, వాటి వల్ల ఉద్యోగాలు ఇవన్నీ రావడం వల్ల మీకు ఎనిమిదవ స్థానంలో ఎట్లా ఉంటుంది అంటే అద్భుతమైనటువంటి ప్రణాళికతో చక్కగా ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి ఆర్థిక వ్యవస్థ కలగడానికి కావలసినటువంటి అనేక ప్రణాళికలు వేసుకోవడం, వాటిని సంపాదించడం, వాటిని అమలు చేయడం, ఆర్థికంగా బాగా ఉన్నతికి వెళ్ళడం అనేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ ఎనిమిదో స్థానం కనుక బుధుడి యొక్క స్వస్థానమైన ఉచ్చస్థానమైన. ఇంతేకాదు బుధుడి యొక్క దశ అంతర్దశల్లో కూడా అంతకంటే అద్భుతంగా పైకి వెళ్ళడం, ఒకే ఒక వ్యాపారం ఉన్నటువంటిది పది వ్యాపారాలకి ఎక్స్టెండ్ చేయడగ చేయగలగడం, అలాగే ఇంకా బుధుడి యొక్క గొప్పనైనటువంటి ఆ తెలివితేటల వల్ల అనేక రకాలైనటువంటి చదువులు ఉంటాయి కదా. అంటే ఈ చదువులు మామూలుగా అందరూ చదువుకునేటువంటి కాదు. ఓ పిహెచ్డి చేయాలి, ఒక లేదంటే ఈ జ్యోతిష్య శాస్త్రానికి సంబంధించినటువంటి ఓ శాస్త్రాన్ని చదవాలి, ఇలాంటి తెలివితో కూడినటువంటి అనేకమైనటువంటి శాస్త్రాలకు సంబంధం, ఓ భూగర్భ పరిశోధన, ఇంకేదైనా సరే ఇది మామూలు వాళ్ళు చదువుకునేటువంటి చదువు కాదు. ఏదో ఒక గొప్పనైనటువంటి శక్తి కలిగినటువంటి స్థితి ఉంటే తప్ప ఈ చదువులు చదవడానికి ఉండదు అందరూ. అలాంటి చదువు చదవడానికి వీలు ఎప్పుడు ఉంటుందంటే బుధుడు గనక ఎనిమిదవ స్థానంలో ఉచ్చలో ఉన్నప్పుడు ఈ పరిస్థితి జరుగుతుంది. అంతేకాదు ఆ ఆ ఉచ్చలో ఎనిమిదవ స్థానంలో ఉండడం కాకుండా బుధుడి యొక్క దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు మనకి ఇలాంటి ఆలోచనలు రావడం, చక్కగా ఒక కొత్తనైనటువంటి పరిశోధనకు సంబంధించినటువంటి ఆ చదువుని చదువుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాదు మరి ఒకవేళ నీచలో ఉంటే అస్సలు ఇక ఎందుకు ఏది చెప్పినా పదిసార్లు చెప్పినా కూడా ఏమి అర్థం కానటువంటి పరిస్థితి, ఏ చదువు రాకుండా పోవడం, ఏ రకమైనటువంటి ఆలోచన లేనటువంటి పెట్టుబడులు పెట్టడం, ఆలోచన లేనటువంటి వ్యాపారాలు చేయడం, అది మామూలుగా వదిలేస్తే కూడా సవ్యంగా వెళ్ళేటువంటి దాన్ని సర్వనాశనం చేసుకుంటాం మన చేతులతో మనమే. ఎందుకంటే ఆలోచన రహితంగా ప్రి ప్రవర్తించడం అనేటువంటి జరుగుతుంది. ఏది కూడా బుద్ధి, సహజంగా బుధుడు అంటేనే బుద్ధి, బుద్ధి ప్రచోదనం అవ్వాలి అంటే ఉచ్చులో ఉంటే ప్రచోదనం అవుతుంది. అలా కాకుండా ఆ బుద్ధి మందకోడితనం వచ్చినట్టుగా ఏ ఆలోచన లేకుండా, సరి అయినటువంటి పద్ధతి లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎవడో చెప్పాడు పెట్టేశాం అంతే తప్ప దాన్ని ఎలా చేయాలి ఏం చేయాలి అనేటువంటి ఆలోచన లేనప్పుడు బుధుడి వల్ల నష్టాలు జరుగుతాయి. ఇంకా దశ అంతర్దశలో చాలా నష్టపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాకపోతే బుధగ్రహానికి సంబంధించినంత వరకు పచ్చనైనటువంటి వస్తువులు, ముఖ్యంగా పశుగ్రాసాన్ని మరిచిపోకుండా గోశాలలో ఇవ్వగలగాలి. పెసరుతో ఏదైనా అంటే పెసర్లు దానం చేయడం కానీ, పెసరపప్పు దానం చేయడం కానీ, మనం ఏ వస్త్రం దానం చేసినా కూడా ఆ పెసరు రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలు దానం చేయడం, ఇలా కూరగాయలు అవి అందరికీ అంటే బ్రాహ్మణులు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అప్పుడప్పుడు మనం వాళ్ళకి ఒక రోజుకి భోజనం ఇస్తున్నప్పుడు కూరగాయలు అవి ఎక్కువగా ఇవ్వడం, ఇలాంటివి చేసినట్టయితే చాలా వరకు మనకు ఈ ఉపశాంతి ఉంటుంది. అంతేకాదు ఇక మనకు ఆ దశ అంతర్దశ జరుగుతున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా కొంత పరిహారం తీసుకు చేసుకుంటే బాగుంటుంది. మనం ఇప్పటి వరకు చూసాం కదా, అంటే ఈ గ్రహాలు మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఉంటే అందరము గొప్పవాళ్ళమే అవుతాం. కానీ మనకి పూర్వజన్మ సుకృతం వల్ల జరిగేటువంటి పూర్వజన్మలో చేసినటువంటి పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగానే ఈ జన్మలో ఈ గ్రహాల స్థితి అనేటువంటిది ఏర్పడి ఉంటుంది. కాబట్టి కొన్నిసార్లు మంచిగా జరిగింది అంటే అద్భుతం, కానీ కొన్నిసార్లు అవి నీచపడి బలహీనంగా ఉండడం వల్ల జరిగినటువంటి ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయని చెప్తున్నాం. ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అంటే ఏ ఎంత భయంకరంగా ఉన్నా గ్రహాల యొక్క అనుకూలత, వాటిపైన ఉండేటువంటి దేవతల యొక్క అనుగ్రహం, ఈ రెండు ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు అంటే నిరంతరం కూడా మీకు నచ్చిన మీ ఇష్టదేవత ఆరాధన కానీ కులదేవత ఆరాధన కానీ నిరంతరం చేసేటువంటి వాళ్ళకి ఈ గ్రహాలు ఎట్లా ఉన్నా కూడా దేవుడి కృప ఉండడం వల్ల సగంలో సగం ఆ బాధ తగ్గుతుంది. కాబట్టి నిరంతరం కూడా ఇష్టదేవత ఆరాధన చేయడం కానీ కులదేవత ఆరాధన చేయడం కానీ ఈ రెంటితో పాటు ఎప్పుడూ కూడా మనం మన పరిస్థితి ఎట్లా ఉన్నా, మానసిక పరిస్థితి ఎట్లా ఉన్నా, గ్రహాల యొక్క ఆ ప్లేసింగ్ వల్ల మనం అడ్డ ఆలోచనలన్నీ కూడా అడ్డంగా ఉన్నప్పటికీ కూడా మనం ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని పెద్దల యందు గౌరవభావం కలిగి ఉంటే వారి దీవెనల వల్ల సగం ఫలితం అంటే ఆ దుష్ఫలితాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మన దేవత ఆరాధన, ఇష్టదేవత కానీ కులదేవత ఆరాధన కానీ, ఇంట్లో ఉన్నటువంటి పెద్దల సేవ చేయడం అనేటువంటిది ఇవి మర్చిపోకుండా చేయడం, వీటితో పాటు మనకు నిర్ణయించినటువంటి అంటే ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం లోపం ఏంటి అనేటువంటిది మనం చూసుకున్నట్టయితే, అంటే రవి కొంత భయాన్ని కలిగిస్తున్నాడా, రవి, చంద్రుడు, కుజుడు ఎవరెవరి అంటే ఎనిమిదవ స్థానంలో ఎవరున్నారు, వారి వల్ల మనకు కలిగేటువంటి అంటే ఒకవేళ నీచ స్థానంలో ఉండి బలహీనపడి ఉంటే బా బాగా లేకపోతే ఏ రకమైనటువంటి పరిహారం తీసుకోవాలన్నది. అయితే ఇది కూడా కొన్నిసార్లు ఆర్థిక వ్యవస్థతో ముడిపడినటువంటిది కాబట్టి ముందుగా దానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని మనకు మనంగా చదువుకోవడం, తర్వాత దానికి కావలసినటువంటి గ్రహ అనుకూలత కోసం నవగ్రహ ఆరాధన చేయడం, నవగ్రహాలన్నింటినీ ఆరాధన చేయడం అనేటువంటిది ఒక నియమంగా పెట్టుకున్నట్టయితే తప్పకుండా వీటన్నిటి నుండి ఉపశమించ ఉపశమనం అనేది కలుగుతుంది. సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం. అందరూ సుఖంగా ఉండాలి అని అనుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.